ఈ వీడియోలో మనము రెండు వేల పదిహేడు ఏప్రిల్ నెలలకు సంబంధించిన current affairs లో భాగంగా ఇతర రాష్ట్రాల సమాచారంలో చూద్దాం. ఇతర రాష్ట్రాల సమాచారం అంటే జాతీయ అంశాలు కాకుండా వివిధ రాష్ట్రాల్లో జరిగిన ముఖ్య పరిణామాలు, ఆయా రాష్ట్రాల్లో తీసుకున్న నిర్ణయాలు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు తదితర అంశాలు, అంటే ఆ రాష్ట్రానికి సంబంధించిన వరకే సంబంధించిన అంశాల గురించి, వాటిలో ముఖ్యమైన అంశాలు ఏంటి ఏంటి అనేది ఈ యొక్క వీడియోలో చూద్దాం. ముందుగా ఉత్తరప్రదేశ్ అంశానికి వచ్చేస్తే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తెలుసు కదండి, ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి యోగి ఆదిత్యనాథ్. ఇటీవల జరిగిన ఎలక్షన్లో అధికారం చేపట్టిన తర్వాత యోగి ఆదిత్యనాథ్ పలు విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటూ వార్తల్లో నిలుస్తున్నారు. దానికి సంబంధించి ఒక ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. అది ఏంటో చూద్దాం. రైతు రుణమాఫీకి ఆమోదం తెలిపిన యూపీ ప్రభుత్వం. రైతు రుణమాఫీకి ఆమోదం తెలిపిన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. ఉత్తరప్రదేశ్లో ముప్పై ఎనిమిది వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల మేర కోట్ల మేర రైతు రుణమాఫీకి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. రెండు వేల పదిహేడు ఏప్రిల్ నాలుగున ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అధ్యక్షతన జరిగిన తొలి మంత్రివర్గ సమావేశంలో ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు రాష్ట్రంలో రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్ల మంది చిన్న మధ్య తరహా రైతులకు లక్ష రూపాయల వరకు రుణాలను ప్రభుత్వం మాఫీ చేస్తుంది చేయనుంది. ఇందుకు అవసరమయ్యే నిధుల సమీకరణకు కిసాన్ రాహత్ బాండ్లను జారీ చేయనున్నారు. ఇది రైతు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న రైతు రుణమాఫీకి సంబంధించిన సమాచారం. ఒకసారి మనం దీన్ని కనుక బ్రీఫ్గా చూస్తే, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్వహించిన తొలి కేబినెట్ సమావేశంలో ఆ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ఈ యొక్క నిర్ణయంలో భాగంగా ముప్పై ఎనిమిది వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల మేర రైతు యొక్క రైతుల యొక్క రుణాలను మాఫీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా లక్ష రూపాయల వరకు చిన్న మధ్య తరహా రైతులు తీసుకున్న లక్ష రూపాయల వరకు రుణాలను ప్రభుత్వం మాఫీ చేయనుంది. అయితే ఇందుకు ఇందుకు అవసరమయ్యే నిధుల సమీకరణకు కిసాన్ రాహత్ బాండ్లను జారీ చేయనున్నారు. ఇది యూపీలో తీసుకున్న రైతు రుణమాఫీకి సంబంధించిన సమాచారం. తర్వాత కేరళలో కేరళ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్రంలోని అన్ని స్కూళ్లలో తమ యొక్క మాతృభాష అయిన మలయాళాన్ని తప్పనిసరి చేసింది. దీనికి సంబంధించి చూద్దాం. కేరళలో తప్పనిసరి సబ్జెక్టుగా మలయాళం. కేరళలో మాతృభాష మలయాళాన్ని అన్ని స్కూళ్లలో తప్పనిసరి సబ్జెక్టుగా చేస్తూ ఆ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదిహేడు ఏప్రిల్ పదకొండున ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. దీని ప్రకారం రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లో ప్రభుత్వ, ఎయిడెడ్, అన్ఎయిడెడ్, సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ అనుబంధం ఉన్న స్కూళ్ళు, సెల్ఫ్ ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్లలో పదవ తరగతి వరకు మలయాళాన్ని తప్పనిసరిగా బోధించాలి. రెండు వేల పదిహేడు పద్దెనిమిది విద్యా సంవత్సరం నుంచి ఈ యొక్క నిర్ణయం అమల్లోకి రానుంది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి ఈ నిర్ణయం అమల్లోకి రానుంది. ఇప్పుడు ఈ సిబిఎస్ఈ ఒక ఫుల్ ఫామ్ కనుక చూస్తే Central Board of Secondary Education, Central Board of Secondary Education. దీనికి ఒకసారి కనుక మనం బ్రీఫ్గా చూస్తే కేరళలో కేరళ రాష్ట్రంలో మాతృభాష మలయాళం, ఇది మనందరికీ తెలిసిన విషయం. ఈ మలయాళాన్ని పదవ తరగతి వరకు అన్ని స్కూళ్లలో తప్పనిసరి సబ్జెక్టుగా బోధించాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది ఈ నిర్ణయం రెండు వేల పదిహేడు పద్దెనిమిది విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి వస్తుంది. అంటే ఈ నిర్ణయం ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది అని కనుక మనం ఒకసారి గమనిస్తే, మాతృభాషకు రోజు రోజుకు ఆదరణ కోల్పోతున్న సమయంలో తమ యొక్క మాతృభాషను కూడా వచ్చే తరాలకు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ ఇటీవల అన్ని రాష్ట్ర ప్రభుత్వాల యొక్క నిర్ణయాలు చేపడుతున్నాయి. ఇందులో భాగంగానే కేరళ కూడా తమ యొక్క మాతృభాష అయిన మలయాళాన్ని పదో తరగతి వరకు కంపల్సరీగా బోధించాలని ఆర్డినెన్స్ జారీ చేసింది. సో యూపీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిందే మరొక అంశం చూద్దాం. అంటే ఇటీవల రైతు రుణమాఫీకి సంబంధించి మనం చూసాం కదా. తర్వాత మరొక అంశం ఉత్తరప్రదేశ్కి సంబంధించి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. యోగి ఆదిత్యనాథ్ ఒక కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. దీనికి సంబంధించింది చూద్దాం. ప్రముఖుల పేర్లపై సెలవులను రద్దు చేసిన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. ప్రముఖుల పేర్లపై సెలవులను రద్దు చేసిన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. ప్రముఖుల జయంతి, వర్ధంతి సందర్భంగా ప్రకటిస్తున్న పదిహేను ప్రభుత్వ సెలవులను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రద్దు చేసింది.
రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఇరవై ఐదున ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రముఖుల జయంతి, వర్ధంతి రోజున పాఠశాలలకు సెలవులు ఇవ్వడానికి బదులు వారి గురించి రెండు రెండు గంటల పాటు విద్యార్థులకు వివరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగులు మాత్రం ఈ రోజుల్లో సెలవు తీసుకోవచ్చని ప్రకటించింది. ఇది ప్రముఖుల పేర్లపై ఉన్న సెలవుల రద్దుకు సంబంధించి ఉత్తరప్రదేశ్లో ప్రముఖుల పేర్లపై ఇస్తున్న సెలవులను రద్దు చేసిన అంశానికి సంబంధించిన సమాచారం. ప్రముఖుల పేర్లతో ఇస్తున్న వర్ధంతి, జయంతి రోజు ఇస్తున్న సెలవులను రద్దు చేసింది. పదిహేను ప్రభుత్వ సెలవులను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. ఆ రోజు సెలవులు ఇవ్వడం కంటే అసలు ఏ రోజు ఏ ప్రముఖ వ్యక్తి పేరు మీద, ఉదాహరణకు గాంధీ మహాత్ముని జయంతి రోజు కానీ వర్ధంతి రోజు కానీ ఆ సెలవు ఇవ్వడం ఇవ్వడానికంటే బదులు ఆ రోజు ఆ గాంధీ మహాత్ముని గురించి వివరిస్తే పిల్లలకు వారి గురించి కొంత అవగాహన వస్తుంది అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం తీసుకుంది. అయితే ఇందులో ఒక వెసులుబాటు కూడా కల్పించింది. అయితే ఆ రోజు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కావాలంటే సెలవు తీసుకోవచ్చని ప్రకటించింది. అయితే స్కూళ్ళకు మాత్రం సెలవులు ఇవ్వరు, ఎవరికైనా కావాలంటే ఆప్షనల్గా తీసుకోవచ్చు, కానీ ప్రభుత్వ సెలవులు మాత్రం రద్దు చేసింది. ఇది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రముఖుల పేర్లతో ఉన్న సెలవులను రద్దు చేసిన అంశానికి సంబంధించిన సమాచారం. ఒక రకంగా ఇది ఈ నిర్ణయాన్ని హర్షించదగ్గదే అని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఆ రోజు వారి వర్ధంతి, జయంతి రోజు సెలవులు ఇవ్వడం వల్ల ఇది ఒక ఒక హాలిడేగా మారలాగా మారిపోయి ఏదో అవుతుంది తప్పితే పిల్లలకు ఆ రోజున అసలు ఎవ ఎవరి పేరు మీద హాలిడే ఇస్తున్నారు, అసలు వారి వారి పేరు మీద సెలవు ఇవ్వడానికి అసలు కారణం ఏంటి, వాళ్ళు మన దేశానికి చేసిన సేవ ఏంటి అనేది కూడా తెలియని పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆ సెలవులను రద్దు చేస్తూ ఆ రోజు ఒక రెండు మూడు గంటల పాటు వారి గురించి వివరించాలని నిర్ణయించడం హర్షించదగ్గది. దీన్ని కూడా భవిష్యత్తులో అన్ని రాష్ట్రాలు కూడా, మిగతా రాష్ట్రాలు తర్వాత జాతీయ స్థాయిలో కూడా అవలంబిస్తే ఒక కొత్త ఒరవడికి నాంది పలికినట్లు అవుతుందనేది నా యొక్క అభిప్రాయం.
నెక్స్ట్, హిమాచల్ ప్రదేశ్లో నిరుద్యోగ భృతి పథకం. హిమాచల్ ప్రదేశ్లో నిరుద్యోగ భృతి పథకం ఇక్కడ కనిపిస్తున్న చూసారా, ఇతను వీరభద్ర సింగ్, హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి. ఇప్పుడు ఈ యొక్క నిరుద్యోగ భృతి పథకాన్ని ఆ రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం. హిమాచల్ ముఖ్య ప్రదేశ్ ముఖ్యమంత్రి వీరభద్ర సింగ్ రాష్ట్రంలోని నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం ద్వారా ఇంటర్మీడియట్ అంతకన్నా ఎక్కువ అర్హత కలిగిన నిరుద్యోగులకు నెలకు వెయ్యి రూపాయలు నిరుద్యోగ భృతిగా అందజేస్తారు. ఈ అర్హతలు కలిగి ఉన్న దివ్యాంగులకు నెలకు పదిహేను వందల రూపాయలు నిరుద్యోగ భృతిగా అందజేస్తారు. అంటే ఈ నిరుద్యోగ నిరుద్యోగులకు సహకరించాలనే ఉద్దేశంతో హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా ఇంటర్ నుంచి ఎక్కువ అర్హతలు, అంటే కనీస అర్హత ఇంటర్ అన్నట్టు, ఈ ఇంటర్ అర్హత కలిగి ఉన్న వాళ్లకు నెలకు వెయ్యి రూపాయలు నిరుద్యోగ భృతిగా అందజేస్తారు. అదేవిధంగా ఈ ఇంటర్ అర్హత కలిగి ఉన్న దివ్యాంగులకు మాత్రం నెలకు పదిహేను వందల రూపాయలు నిరుద్యోగ భృతిగా అందజేస్తారు. ఇది హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నిరుద్యోగ భృతికి సంబంధించిన సమాచారం. తర్వాత అంశానికి వచ్చేస్తే ఢిల్లీ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ విజయం. ఢిల్లీ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ విజయం. ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించింది. రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఇరవై ఆరున వెలువడిన ఫలితాల్లో బీజేపీ నూట ఎనభై ఒక్క వార్డులను గెలుచుకుంది. ఆమ్ ఆద్మీ పార్టీ నలభై ఎనిమిది వార్డులను గెలుచుకుంది. కాంగ్రెస్ ముప్పై వార్డులను గెలుచుకుంది. ఢిల్లీ కార్పొరేషన్లో మొత్తం రెండు వందల డెబ్బై రెండు వార్డులు ఉండగా రెండు వందల డెబ్బై వార్డులకు మాత్రమే ఎన్నికలు జరిగాయి. ఇందులో ఈ రెండు వందల డెబ్బై వార్డులలో నూట ఎనభై ఒకటి బీజేపీ గెలుచుకుంది. తర్వాత రెండవ స్థానంలో ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీ నలభై ఎనిమిది వార్డులు గెలుచుకుంది. కాంగ్రెస్ ముప్పై వార్డులో విజయం సాధించింది. అయితే బీజేపీలో అది ఢిల్లీ కార్పొరేషన్లో మొత్తం రెండు వందల డెబ్బై రెండు వార్డులు ఉన్నాయి. ఈ రెండు వందల డెబ్బై రెండు వార్డులకు గాను ఎన్నికలు రెండు వందల డెబ్బై వార్డులలో మాత్రమే నిర్వహించారు. ఈ రెండు వందల డెబ్బై వార్డులలో బీజేపీకి నూట ఎనభై ఒకటి, ఆమ్ ఆద్మీ పార్టీకి నలభై ఎనిమిది, కాంగ్రెస్కు ముప్పై వార్డులు లభించాయి.